ఐపీఎల్ ఫ్రాంచైజీలు Gujarat Titans, RCB, Mumbai Indians కు England Cricket Board షాక్ ఇచ్చింది. ప్లే ఆఫ్స్ రేసులో ముందు వరుసలో ఉన్న ఈ మూడు జట్లకు చెందిన ప్రధాన ఆటగాళ్లను త్వరలో వెస్టిండీస్ తో జరగబోయే వన్డే సిరీస్ కు ఎంపిక చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కీలకమైన ప్లే ఆఫ్స్ మ్యాచ్లు జరుగుతుండగా వెస్టిండీస్ ఇంగ్లాండ్ మధ్య వన్డే సిరీస్ జరగనుంది. భారత్ పాక్ మధ్య యుద్ధం కారణంగా ఐపీఎల్ వారం రోజులు వాయిదా పడిన విషయం తెలిసిందే. అనంతరం ప్రకటించిన రీస్టార్ట్ షెడ్యూల్తో ఈ సిరీస్ క్లాస్ అయింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న ఈ సిరీస్లో తొలి వన్డే మే ఇరవై తొమ్మిదిన, రెండో వన్డే జూన్ ఒకటి, మూడో వన్డే జూన్ మూడో తేదీన జరగనున్నాయి. సరిగ్గా ఇదే తేదీల్లో I P L qualifier one, qualifier two final మ్యాచ్లు జరగనున్నాయి. ఐపీఎల్ ప్లే ఆఫ్స్ రేసుకు సమీపంలో ఉన్న జట్లకు చెందిన ఆటగాళ్లను అదే తేదీల్లో జరిగే సిరీస్ కు ఎంపిక చేయడంతో సదారు ఐపీఎల్ ఫ్రాంచైజీలకు పాలు పోవడం లేదు. ఇంగ్లాండ్ వన్డే జట్టుకు ఎంపిక చేసిన ఆటగాళ్లలో Jos Buttler గుజరాత్ కు, Jacob Bethell R C B, Will Jacks Mumbai Indians కు ఆడుతున్నారు. ఈ మూడు ఫ్రాంచైజీలకు ఈ ముగ్గురు ఆటగాళ్లు చాలా కీలకం. ప్లే ఆఫ్స్ మ్యాచ్ల్లో Buttler, Bethell, జాక్స్ లేకపోవడం ఆయా జట్లను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. డబ్ల్యూటీసీ ఫైనల్ కారణంగా ఇప్పటికే ఆస్ట్రేలియా, సౌత్ ఆఫ్రికాకు చెందిన ఆటగాళ్లు లీగ్ తదుపరి మ్యాచ్లకు అందుబాటులో ఉండడం అనుమానంగా మారింది. తాజాగా England Cricket Board తీసుకున్న ఈ నిర్ణయంతో ప్లే ఆఫ్స్ రేసులో ఉన్న ఐపీఎల్ ఫ్రాంచైజీల కష్టాలు మరింత తీవ్రమయ్యాయి. ఐపీఎల్ వాయిదా పడడం ఇన్ని సమస్యలు తెచ్చిపెట్టింది. విండీస్తో వన్డే సిరీస్తో పాటు తదుపరి జరగబోయే మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ జూన్ ఆరు, ఎనిమిది, పది కోసం కూడా ఇంగ్లాండ్ జట్లను ఇవాళ ప్రకటించారు. రెండు జట్లకు సారథిగా Harry Brook ఎంపికయ్యాడు. Jofra Archer, జెమీ ఓవర్టన్ కూడా వేరువేరు ఐపీఎల్ జట్లకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ జట్లు ఇదివరకే ప్లే ఆఫ్స్ రేసు నుంచి నిష్క్రమించాయి. మరోవైపు ఇదే సిరీస్ వన్డే కోసం విండీస్ జట్టును కూడా ఇదివరకే ప్రకటించారు. విండీస్ ఆటగాళ్లలో Sherfane Rutherford Gujarat, Romario Shepherd R C B, Shamar Joseph Lucknow వేరువేరు జట్ల తరపున ఐపీఎల్ ఆడుతున్నారు. రూథర్ఫర్డ్, Romario Shepherd ప్రాతినిధ్యం వహిస్తున్న జట్లు కూడా IPL Playoffs రేసులో ముందున్నాయి. అయితే ఈ సిరీస్ తో IPL Playoffs మ్యాచ్లు క్లాస్ కావడంతో వీరు కూడా ఆయా జట్లకు అందుబాటులో ఉండడం అనుమానంగా మారింది.